Hi hello friends, welcome back to our channel V S all in one. Friends, మనం ఈ వీడియోలో నల్లితో పాటు ఇతర రకాల పురుగులను ఒకే స్ప్రేయింగ్లో అంతం చేసే మందు గురించి అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. అదే Grasiya అండి. మీరు ఈ పేరు విని ఉంటారు కదా. ఈ టైంలో Grasiya కొట్టడం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఈ Grasiya మందు చూసుకున్నట్లయితే జపాన్లో తయారై, జపాన్లో నిస్సాన్ కంపెనీతో తయారై, ఇండియాలో గోద్రేజ్ కంపెనీతో టైఅప్ అయి ఇక్కడ మనకు సేలింగ్ అనేది చేయడం జరుగుతుందండి. సో ఈ గ్రాసియాలో ఉండే టెక్నికల్ కాంటెంట్ చూసుకున్నట్లయితే ఫ్లుక్సామెటమైడ్ టెన్ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో ఉంటుంది. ఇది ఒక డ్యూయల్ యాక్షన్ మోడ్ అండి. అంటే సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఈ రెండు మోడ్ ద్వారా పనిచేస్తుంది. అంటే మందు కొట్టిన భాగాన అదేవిధంగా ఎక్కడ పడినా కానీ మొక్క మొత్తం పీల్చుకొని ఆ మందుని తనలో ఉంచుకోవడం అయితే జరుగుతుంది కొన్ని రోజుల వరకు. ఈ విధంగా అయితే దీని యొక్క పనితనం అనేది ఉంటుంది. ఇది కీటకాల నాడీ వ్యవస్థను నాశనం చేసి కీటకాలను కదలకుండా చేస్తుందండి. నేను దీంట్లో కాంబినేషన్గా మిరాకిలిన్ అనేది కలుపుకోవడం జరిగింది. మిరాకిలిన్ తెలుసు కదా మీకు, క్రాప్ సెట్టింగ్ కోసం అంటే పూత దిగడం కోసం అయితే మిరాకిలిన్ దీంట్లో బెస్ట్ నేను కలపడం అయితే జరిగింది. దీంట్లో కాంబినేషన్గా కలపడం జరిగిందండి. అదేవిధంగా మనం ఈ Grasiya కనుక చూసుకున్నట్లయితే ఏ ఏ పురుగులకు పనిచేస్తుందని మనం చూసుకున్నట్లయితే నల్లికి సంబంధించిన అన్ని జాతులకు ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. అదేవిధంగా తామర పురుగును సమర్థవంతంగా ఎదుర్కోవడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా కాయ తొలుచు పురుగు, అదేవిధంగా పొగాకు గొంగళి పురుగు వీటిని సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అదేవిధంగా నమిలే కీటకాలను మాత్రం ఇది ఖచ్చితంగా సమర్థవంతంగా పనిచేస్తుందండి. అదేవిధంగా దీనిని ఒక ఎకరాకు వచ్చేసి మనం నూట అరవై ఎంఎల్ వాడుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి నా మా ఏరియాలో నాకు పడ్డ ధర వచ్చేసి మనకు Grasiya వచ్చేసి పంతొమ్మిది వందలు పడడం జరిగింది. మిరాకులన్ వచ్చేసి మనకు పది నూట యాభై అయితే రూపాయలుగా ఇక్కడ ఛార్జ్ చేయడం జరిగింది. అంటే ఒకే స్ప్రేయింగ్లో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల యాభై రూపాయలకైతే మనం ఇక్కడ మనం కొట్టుకోవడం అయితే జరిగిందండి. దీంట్లో మనం కాంబినేషన్గా వైట్ ఫ్లై అంటే దోమకు కలిపి కూడా మనం mandulu అనేది స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనకున్న ప్లస్ మంచి అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఈ Grasiya అనేది నల్లితో పాటు అన్ని రకాల అన్ని కొన్ని రకాల కీటకాలకు పనిచేస్తుంది కాబట్టి మనం ఈ గ్రాసియాతో పాటు ఒక వైట్ ఫ్లై అంటే తెల్ల దోమకు దోమకు సంబంధించిన మనం ఏదైతే ఉందో మందు దాన్ని కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న ప్రజెంట్ మెయిన్గా వచ్చే ప్రాబ్లం వచ్చేసి కాయతొలుచు మరియు నల్లి అండి. కాయతొలుచు పురుగులకు ఇది సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా నల్లిని కూడా ఇది ఎయిటీ పర్సెంట్ దాకా కంట్రోల్ అయితే చేయడం జరుగుతుందండి. ఈ టైంలో Grasiya ఒకసారి కొట్టుకొని మనం దాని తర్వాత రిజల్ట్ అనేది చూసుకోవచ్చు. మీరు కనుక ఎవరైనా Grasiya వాడుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి రైతు రైతు మిత్రులారా. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ చాలానే ఉన్నాయి, ఆ వీడియోస్ని కూడా ఒకసారి విజిట్ చేయండి, వాటిని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్.